Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. విశ్వాస వీరులై ఇలలో బ్రతుకగా చీకటి ఛాయలు తొలగిపోవును. విశ్వాస వీరులై ఇలలో బ్రతుకగా చీకటి ఛాయలు తొలగిపోవును. క్రీస్తు క్రాంతిలో అందరూ చేరగా, క్రీస్తు క్రాంతిలో అందరూ చేరగా, జీవితమంతా వెలుగే వెలుగుగా, జీవితమంతా వెలుగే వెలుగుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.
ప్రేమ నిరీక్షణ ప్రభువులో పొందుచు పైకి ఎదుగుచు ఫలించుచుండుము. ప్రేమ నిరీక్షణ ప్రభువులో పొందుచు పైకి ఎదుగుచు ఫలించుచుండుము. ప్రభుని మాటలు పదిలము చేసుకొని, ప్రభుని మాటలు పదిలము చేసుకొని పొందుము హృదిలో ఆనందం ఆనందం, పొందుము హృదిలో ఆనందం ఆనందం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం సిలువ ధ్వజం వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.
ఇక తరువాత పడిపోయింది పాక, వేసింది పక్కా బిల్డింగ్. ఇటు విశ్వాసము ఉంది, ఇటు ప్రార్థన ఉంది, ఇటు జాగ్రత్త ఉంది. Praise the Lord. అందుకని మీరు అలా కాకపోతే అప్పుల పాలైపోతారు. నీ దగ్గర స్తోమత లేకపోతే, పని కొరకు ప్రభువుని ప్రార్థించకపోతే, అడిగింది ఇస్తాడు అన్న విశ్వాసము నీకు లేకపోతే దాన్ని ఇప్పుడు కలపండి. ఏదైనా అహంకారానికి చోటిచ్చి, గర్వానికి చోటిచ్చి, ఏ వందలే తెచ్చేయగలం, కట్టగలం, అదెంత, ఏ చేసేయగలం, అదెంత, నా దగ్గర బోల్డు డబ్బు ఉంది, ప్రార్థన కూడా అవసరం లేదు, విశ్వాసం కూడా అవసరం లేదు అనుకుంటే అది కరెక్ట్ కాదు. మళ్ళీ మన లైన్లోకి వస్తే దావీదు అన్ని విజయాలు సాధించాడు అంటే పర్సనల్గా దేవునితో మాట్లాడుతున్నాడు. అయ్యా, నా హృదయము ఆ అహంకారము కలది కాదు, ఉన్నదాన్ని చూసుకుంటాను, లేని దాని కొరకు ప్రార్థన చేస్తాను, ఏది అడుగుతున్నానో అది దొరికిందని నమ్ముతాను, తగ్గించుకుంటాను, సహాయం కోసం చూస్తానే కానీ. హంబుల్, చక్కటి పదం, ప్రైజ్ the lord. తగ్గింపు, వినయం, విధేయత బోళ్ళనున్నాయి దాంట్లో. ఇది ఇప్పుడు మళ్ళీ మనం ఆయన అంత పైకి వచ్చాడు అంటే తన స్తోమత చూసుకున్నాడు, ప్రార్థించవలసిన ప్రార్థన చేశాడు, చేయించుకున్నాడు, నమ్మాడు, దేవుని సహాయం కోసం ఎదురు చూశాడు. యూదా రాజులలోనే ప్రైజ్ the lord నేటికి నెంబర్ వన్గా నిలబడ్డాడు. హల్లెలూయా. ఇప్పటికీ అంతకు మించిన వాడు లేడు. అలా క్రమం. కాబట్టి మనం కూడా అలా చేస్తే గొప్ప విజయాలు సాధిస్తాం. ఈ కీర్తన మనకు అది నేర్పిస్తుంది. అహంకారం కాదు, తగ్గింపు ఉండాలి, దానికి తగిన వివేకం కూడా. రెండవ మాట, నా కన్నులు మీద చూసినామని అర్థం ఏంటి? అతిశయానికి కారణం ఒక రూపం. కొందరు తల దించుకుంటారు అన్నట్టుండరు, అని తల పైకెత్తి కళ్ళు పైకి చూశాయంటే దాన్ని ఏమంటారో తెలుసా? ఏమంటారు చెప్పండి? ఏమంటారు?
అంటారు అనుకోండి, దాన్ని ఏమంటారు? మనోడికి తగ్గింపు లేదు, గర్విస్తున్నాడు. ఇట్లా అంటంలో ఒక అర్థం ఉంది. ఒక ఎదుట ఒక మనిషి ఎదురొచ్చాడు అనుకోండి, తెలిసినోడే, వాడు కొంచెం ఉండి లేనోడు అనుకో, నాకేదో ఉంది అనుకునేవాడు ఆ లేని వాడిని ముఖంలోకి చూడటానికి ఇష్టపడ్డు. ఏం చేస్తాడు? ఇటన్నా చూస్తాడు, ఇటన్నా చూస్తాడు, త్వరగా పైకన్నా చూస్తాడు. అహంకారం. దీన్ని మనవాళ్ళు ఏమని పేరు పెట్టారంటే ఆడి కళ్ళు నెత్తుకు వచ్చినాయి అంట. కిందకుండవలసిన కళ్ళు ఎక్కడికి వచ్చినాయి చెప్పండి? గర్వానికి సూచన. నేను అలా చూడనయ్యా, బా ఎంత తగ్గింపు. డైరెక్ట్ దేవునితో, డైరెక్ట్ దేవునితో నేను అలా చూడనయ్యా, ఆ చోటు నేను ఇవ్వనయ్యా. Praise the lord, హల్లెలూయా. అయితే గర్వంగా ఉన్నామనుకో ఒకవేళ, ఆ గర్వమే లేక అహంకారమే, ఆ పై చూపే అనేక ప్రమాదాలకు దారితీస్తుంది. మళ్ళా యేసయ్య మాట, హెచ్చించుకొనుట కంటే త్వరగా తగ్గించుకొనుట మేలు. ఇంకొక అడుగు ముందుకేస్తే అనుకోవద్దు. హెచ్చింపు సాతాను స్వభావానికి గుర్తు, తగ్గింపు యేసయ్యకు గుర్తు. Praise the lord. దుష్టుడు తన స్థాయిని మించి హెచ్చించుకున్నందువలననే ఆ ఉన్న స్థానాన్ని కోల్పోయి మళ్ళీ తిరిగి వెళ్ళటానికి వీలు లేని స్థానంలో పడిపోయి ఇక్కడే కొట్టుకులాడిపోతుంది. ఇక వాడి వల్ల కాదు, వెళ్ళలేడు. దేవుడిచ్చిన స్థానాన్ని దుష్టుడు గర్వించి ఏం చేశాడు? పోగొట్టుకున్నాడు. దేవుడు కాడు, కానీ దేవుడితో తనను తాను సమానముగా ఎంచుకున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. Praise the lord. నాశనమునకు ముందు గర్వము నడుచును, ఆ పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. ఈ రెండు ఒక మనిషిలో ఉన్నాయంటే అది నిజమే అయితే త్వరలో మనోడు కూలిపోతాడు, పడిపోతాడు, అయిపోతాడు. అది ఎంత ప్రమాదమునకైనా దారి తీయవచ్చు అనేది ఆటోమేటిక్గా చెప్పవచ్చు. అది విధేయుడైతే, వినమ్రుడైతే, తగ్గించుకున్నవాడైతే, ప్రభు పైన ఆధారపడేవారైతే కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా నిలబడతాడు, నిలబెట్టుకుంటాడు, అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఇక తరువాత నాకు అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను అభ్యాసము చేసి కొనుట లేదు.
అందని వాటి గొప్ప వాటి యందు నేను అభ్యాసము చేసుకుని
ఏదో పైన ఉంది, దాన్ని తీయాలి. అందలా ఏం చేయాలి? అందలేదని వదిలేస్తే దాంతో అవసరం ఉంది. అందలేదు వద్దులే అనుకుంటే కాదు, కావాలి. మరి ఏం చేయాలి? ఏం చేయాలి? ఏదన్నా కాస్త ఉపాయం ఉపయోగించి కాలు కింద ఏదో పీట లాంటిదో స్టూల్ లాంటిదో ఉపయోగించి ఆ అందనితనం అనే కొరతను తీర్చుకొని దాన్ని అందుకునే ప్రయత్నము చేయాలి. Praise the lord. మన మన బిల్లి రెండో అబ్బాయి ఫ్రిడ్జ్ మీద ఏదో ఉంది చూడమన్నారు కాబోలు, ఎగిరి చూస్తున్నాడు అన్నాడు అన్నాడు కనపడి కనపడి ఏంటి ఎగురుతున్నావు అన్న, ఏదో ఉంది తాతయ్య పైన చూడమన్నారు సరిగాను. అది కరెక్ట్ కాదు. అందని దాన్ని అందుబాటులోకి తెచ్చే ఉపాయం కావాలి. స్టూలు కానీ కుర్చీ చేసి కానీ చూడు, లేదా అన్నకి చెప్పు, లేక అమ్మకి చెప్పు, నాకు చెప్పు, చూస్తాం. ఎగరటం ఒకరు పడిపోవచ్చు కదా, ఎగిరి ఎంతసేపు చూస్తాం? కొంచెం ఆ స్టేజ్ రావాలి, లేదన్నా కాదు ఏదైనా ఉపయోగించుకొని చూడాలి. ఏదో గబగ వెళ్ళి ఏదో తెచ్చుకున్నా, టక్కమని ఎక్కేశాడు, చూశాడు, అనుకున్నాడు, వెళ్ళిపోయాడు. తెలివి లేక కాదు కానీ కనపడి కనపడకుండా ఉంది కదా, చూద్దాం ఎగిరితే అన్నట్టుగా. అంతేనా? ఏదైనా సరే ఆర్థికంగా నీకు అందని విషయం ఉందనుకో, ఆరోగ్యపరంగా నీ స్థాయికి మించింది ఏదైనా నీకు కలిగిందనుకో, ఇంకేదైనా డబ్బు ఎక్కువ కావలసి వచ్చిందనుకో, ఇంకేదో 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 అనుకో, అందని స్థితిలో ఉంది, అందుకునే స్థితి నీకు లేదు అనుకో, దాని మీదట ఏం చేయకూడదు? అభ్యాసం అంటే అర్థం ఏంటి? అభ్యాసం అంటే అర్థం ఏంటి? అభ్యాసం అంటే ఎక్సర్సైజ్ అంటాం. మనోడు ఎగిరాడని చెప్పానే, ఎంతసేపు ఎగురుతాడు? అలా కాదు, ఏదన్నా కొంచెం అక్కడ ఏదన్నా తెలివి ఉపయోగించాలి. వాటి వైపు నేను అభ్యాసము చేసుకొనుటం లేదు. అది మనకు అందదు, అందుకునే శక్తి మనకు లేదు. అప్పుడప్పుడు మనోళ్ళు చాలాసార్లు చెప్పారు. దావీదు సౌలుకు భయపడి అరణ్యాలలో తిరిగాడు కదా, అన్నం లేదు, ఆదరణ లేదు, దొరికితే చంపేయటం అంతే. పగబట్టింది రాజు, సైన్యం వేసుకున్నాడు, మీదకెళ్ళిపోవాలి, ఉంటే చంపేయండి రా అన్నాడు. చాలా మందిని చంపాడు దావీదు నిమిత్తమై. హేరోదు రాజు కానీ రెండేళ్లలో యేసు అయిన పిల్లవాడిని చంపటం కోసం చాలా మందిని చంపించినట్లుగా దావీదును చంపబోయిన స్థానంలో సౌలు చాలా మందిని చంపాడు. కానీ దేవుడు మాత్రం దావీదుని సౌలు చేతికి దొరకనీయడం లేదు. కొంచెం ఆలోచించు. ఈ లోపల ఏం జరిగింది? దావీదు బెత్లెహేము పట్టణంలో పుట్టాడు, దక్షిణ భాగం. దావీదు పడుతున్న కష్టాల వాళ్ళకు తెలిసి మనం వెళ్ళి కాస్త అండగా నిలబడదాము శరీర సంబంధంగా అనుకున్నారు. బయలుదేరారు. ఐదు వందల మంది అయ్యారు, నాలుగు వందలు ఐదు వందల మంది అయ్యారు. వెళ్ళి దావీదు, don't fear, మేము మీకు అండగా నిలబడతాం, ఒక్కడివే అనుకోకు అన్నారు. ఒక్కడివే అనుకోకు. అండగా వచ్చిన వాళ్ళు ఎవరంట? కుంటోళ్ళంట, గుడ్డోళ్ళంట, కాళ్ళు చేతులు లేనోళ్ళు ఈయనకి సహాయం చేయటానికి వచ్చారు. అంటే మనిషికి మనిషి తోడు. దావీదుకి వాళ్ళ బాధ్యత దావీదు మీద పడు, ఆయనకే లేదు. మొత్తానికి వాళ్ళ సహకారంతో దావీదు నిలదొక్కున్నాడు. కాస్త టైం అయిన తర్వాత వాళ్ళు అడిగారు దావీదుని, అడవులో ఎంతకాలం తిరుగుతావు, గుహలో ఎంతకాలం దాక్కుంటావు, తరిమేవాడు నీకంటే బలవంతుడు కదా, పగబట్టి ప్రజలు ప్రజలను కూడా మర్చిపోయి నీ పని మీదే ఉన్నాడు కదా, సహాయం చేసిన ఎనభై మంది సేవకులు కూడా నరికి చంపించిన దుర్మార్గుడు కదా, మరి ఏం చేయాలి? ఊళ్ళోకి వచ్చాయి. నువ్వెక్కడో తిరుగుతుంటే మేము మీ పక్క తిరగటం ఏంటి? నువ్వు ఊళ్ళోకి వచ్చావయ్యా, మేము అండగా ఉంటాము.
దావీదు ఇక్కడ మీరేంటే మీరు దేవుళ్ళ, మీరే అసలు కుంటోళ్ళు గుడ్డోళ్ళు, మీ సహాయం ఏంటి అనలేదండి. గుర్తుపెట్టుకోండి, అల్లా ఏ నాకు దేవుడే ఉన్నాడు. విశ్వాసాన్ని కూడా మొండితనం పనికిరాదు. విశ్వాసానికి కూడా చెప్పడం ఏం పనికిరాదు? సమయోచితమైన జ్ఞానం ఉండాలి. పాముల వల్లే వివేకము, పావురముల వల్లే నిష్కాపట్యము. కొంచెం ఆలోచించాడు, ఇది బాగానే ఉంది, అడవుల్లో ఎంతకాలం తిరుగుతాం, ఎంతకాలం దాక్కుంటాం. వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ ప్రాంతానికి వెళ్ళి వారి మధ్య నివాసం చేశారు. వాళ్ళు ఏం చే- ఒక మంచి పని చేశారు. ఈ దావీదుని కుర్చీలో కూర్చోబెట్టి దండేసి నువ్వే మాకు నాయకుడు అన్నారు. ఏ ఎండ లేక అడవుల్లో తిరుగుతున్న దావీదు ఇప్పుడు ఏమైపోయాడు? ఆ దక్షిణ భాగానికి తన వారికి రాజు అయ్యాడు. రాజరిక కాలం అది. దక్షిణ భాగం అంతా దావీదు చేతిలోకి వచ్చేసి అన్నము లేక తిరిగినవాడు, ఆకలి బాధ ఎరిగినవాడు, వస్త్రాలు లేక బాధపడినవాడు ఒక ప్రాంతానికి నాయకుడైపోయాడు. కొంచెం పర్వాలేదు. అక్కడితో ఆగకుండా యెరూషలేము మహా అది దక్షిణ భాగమే కానీ కొంచెం దూరం, ఇది నగరం. అక్కడికి వెళ్తే ఇంకా బాగుంటుందేమో అని వాళ్ళకు ఒక కబురు చేస్తే వాళ్ళు అన్నారు, గుర్తుపెట్టుకోండి, అప్పుడే నువ్వు రావద్దులే దావీదా, నీకు ఇంకా నీకు ఇంకా ఆ బలం ఇంకా చాలదు, నీకు బలం చాలదు, అప్పుడే వద్దు. ఎక్కడో తిరిగేవాడు రాజు అయ్యావు, దేవుడు తోడుగా ఉన్నాడు, నీకు అండగా ఉన్నారు నీ వాళ్ళు. నువ్వు నిలబడు, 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 కొంచెం కొంచెం టైం తీసుకో. Take some time for that. కొంచెం టైం తీసుకో అనలేదు దావీదు. అలాగా కొద్ది కాలం ఆగాడు, కొంత సామర్థ్యాన్ని పెంచుకున్నాడు, తను తను ఎనుదిరిగి చూసుకున్నాడు. అప్పుడు యెరూషలేముకు వెళ్ళి వాళ్ళు ఉన్న వాళ్ళతో యెరూషలేములో ఉన్న యెరూషలేమును ఆక్రమించి వాళ్ళు వస్తే నరికేస్తా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి వారిని జయించగలిగే శక్తి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళతో పోరాడి యెరూషలేమును స్వాధీనం చేసుకున్నాడు. అక్కడ మందిరానికి స్థలం కొన్నాడు. ఎలా ఎలా బలపడుతూ వెళ్ళాడో చూడు. అక్కడ మందిరానికి మోరియా పర్వతం మీద స్థలం కొన్నాడు. అక్కడే ఒక చిన్న నగరం నిర్మించుకున్నాడు. కాస్త అభివృద్ధికరమైన కార్యాలు సాధించాడు, స్టెప్ బై స్టెప్. కొన్నాటికి యెరూషలేములో రాజైపోయాడు. పన్నెండు గోత్రాల వారి సపోర్టు దావీదుకు దొరికింది. మొత్తం కలిపితే నలభై సంవత్సరాల పైబడి తిరుగులేని అధికారం ఇజ్రాయేల్ స్థిరపరిచాడండి దావీదు. దేవుడు ఇచ్చాడు, వాగ్దానం చేశాడు. అక్కడ వాళ్ళు స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మీరు ఆలోచించండి. Praise the lord. ఆర్థికంగా ఒక విజయం సాధించాలి అన్నా, కుటుంబ పరముగా ఒక విజయాన్ని సాధించాలి అన్నా, రాజుల కాలం లేదా నాయకత్వంగా ఒక విజయాన్ని సాధించాలి అన్నా, చెప్పండి ఏం కావాలి? ఆ మనిషికి ఏం కావాలి? తగ్గింపు కావాలి. అట్ the same time సమయోచితమైన ఆలోచన కావాలి. అట్ the same time నీ గొప్పతనం మీద ఆధారపడటం, నీ టాలెంట్ మీద ఆధారపడటం కాదు. ఏం చేయాలి? తగిన ప్రార్థన చేయాలి, విశ్వాసము ఉంచాలి. ఒకవేళ నీకు అందని స్థితి అయితే ఇదే దావీదు అన్నాడు, కొండల వైపు నా కన్నులెత్తి చూచుచున్నాను. ఆ ఎక్కడి నుండి వచ్చును ఎత్తైన కొండ? ఒక పక్కన దేవుడు, ఈ పక్కన దేవుడు కనపడుతుంది, ఈ పక్కన కొండ కనపడుతుంది. నేనేం చేయాలి ఇప్పుడు? కొండ వైపు చూడాలా, ఎత్తుగా ఉంది అని? దాన్ని సృష్టించిన నిర్మించిన అంతకంటే ఎత్తైన దేవుని వైపు చూడాలా? కొండకున్న ఎత్తు వైపు చూడలేదు దావీదు, దాన్ని నిర్మించిన దేవుని వైపు చూశాడు. నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? కొండలపై నుంచి రాదు, వాటిని నిర్మించిన దేవుని దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి దేవుడు నాకు కావాలి అనుకున్నాడు. గొప్ప విజయాన్ని సాధించాడు. అదే దావీదు తాను ఎక్కవలసిన పరిశుద్ధత స్థానాన్ని, తాను అభివృద్ధి చెందవలసినటువంటి ఉన్నత శిఖరములు అధిరోహించు స్థానాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళా అన్నాడు, భక్తిలో ఎక్కువ పైకి వెళ్ళాలన్న ఆశ నాకు ఉన్నది, విశ్వాసములో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి, పరిశుద్ధతలో నాకు మించిన స్థాయి వెళ్ళాలి. నేను ఇక్కడ అన్నాడు, అందని వాటి యందు నేను నా వల్ల కాదు, ఏది అందదో అందుకోవడానికి ఏ ప్రయత్నము నేను చేస్తున్నానో అక్కడ నీ సహకారం నాకు కావాలి. దాన్ని ఒక పాటగా రాసుకున్నాడు, ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుమనన్ను. ఏ కొండ? పరిశుద్ధత అనుకొండ. అంటే పరిశుద్ధతలో అభివృద్ధి, పవిత్రతలో అభివృద్ధి. Praise the lord. భక్తిలో అభివృద్ధి, విశ్వాసంలో అభివృద్ధి. ఉన్న చోటే ఉండటం కాకుండా కాస్త పైకి వెళ్ళే లక్షణం. అందుకే మనం పాటలు రాశాం, విశ్వాస వీరులై ఇళ్ళలో బ్రతుకగా చీకటి ఛాయలు. బా, నువ్వు విశ్వాసాన్ని ఉపయోగించుకుంటూ వెళ్ళే కొలది నిన్ను ఆవరించిన అవిశ్వాసము అను చీకటి పారిపోతుంది, చీలిపోతుంది, నువ్వు దూసుకు వెళ్ళిపోతావు. విశ్వాసం ఉంచిన నీ ఉంచవలసినంత ఉంచితే అవిశ్వాసం నిన్నేమీ చెయ్యలేదు. ఇక్కడ అవిశ్వాసము చీకటికి పోల్చుకున్నాడు ఈ రచయిత. విశ్వాసంతో దూసుకు వెడుతుంటే చీకటి ఏమవుతుంది? పారిపోతుంది. అప్పుడేం జరుగుతుంది? క్రీస్తుని క్రాంతి ఇల్లు అందరూ చేరగా జీవితమంతా వెలుగే వెలుగుగా. Praise the lord. అందుచేత మీరు ఆలోచించాలి. అందింది మనకు అందినప్పుడు, దొరికింది మనకు దొరికినప్పుడు, ఎదగవలసినంత మనము ఎదిగినప్పుడు, మన వల్ల కాదనుకున్నది మనకు అందుబాటులోకి వచ్చినప్పుడు మేలే మేలు. రెండవది ఏంటి? వెలుగే వెలుగు. మూడవది ఏంటి? బా, ఆనందమే ఆనందం. Praise the lord. ఆ ఆనందాన్ని మనం ఆస్వాదించాలి.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి, యేసయ్య మాటలు వినండి.